హలో అండి, నా పేరు వెంకట్రాంబాబు. నాకు డ్రాగన్ ఫ్రూట్ తోట ఉంది. Dragon fruit కాయలు మనం కోసి మార్కెట్కి పంపాలంటే ఏ స్టేజ్లో పంపుకోవాలి, అంటే ఏ కలర్లో పంపాలి అనేది ఈరోజు మనం మాట్లాడుకుందాం. నిన్న కాయలు కోసాము, కోసాక వీడియో తీస్తున్నాం కాబట్టి కాయలు ఎక్కువ లేవు. చూసారు కదా, లైట్గా కలర్ మారుతూ ఉంది కాయ. ఈ స్టేజ్లో ఉండగా మనం కాయ కోసి మార్కెట్కి పంపితే నిల్వ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. చూసారు కదా, జస్ట్ కలర్ వచ్చింది కాయ. బాగా థిక్ కలర్ రాకముందే, లేత ఎరుపు రంగు రాగానే, పింక్ కలర్ రాగానే మనం కోసి మార్కెట్కి పంపితే మా కాయ మార్కెట్లో ఎక్కువ రోజులు నిలవ ఉండే అవకాశం ఉంటుంది. చూసారు కదా, ఈ కలర్లో పంపుకుంటే మనకి మార్కెట్లో ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఏం లేదు, కోసిన తర్వాత మనకి 2-3 గంటలకల్లా కలర్ వచ్చేస్తుంది కాయ కూడా. సో మనం చెట్టు మీద ఈ కలర్ వచ్చేదాకా కనుక మనం ఉంచామనుకోండి, మంచి కలర్ వచ్చింది కాయ. దీని చెట్టు మీద ఈ కలర్ వచ్చేదాకా మనం ఉంచితే ఏమవుతుందంటే నిల్వ ఉండే గుణం తగ్గిపోతుంది కాయ దగ్గర, తొందరగా పాడైపోతుంది. వ్యాపారస్తులు ఏంటంటే ఒక రోజు నిలవ ఉంటే కదా వాళ్ళ దగ్గర అమ్ముకుంటాకి, ఒక రోజు ఎక్కువగా వెళ్ళినా ఒక రోజు ఆగినా వాళ్ళకి ఇబ్బంది ఉండదు. దానివల్ల రైతు కూడా మార్కెట్ నిలబడుతుంది. అలా కాకుండా ఈ కలర్లో మనం కోసి పంపించామనుకోండి, ఇది తొందరగా పాడైపోతుంది. టేస్ట్ అయితే వాస్తవంగా ఇదే బాగుంటుంది, పక్వానికి వచ్చిన కాయే టేస్ట్ బాగుంటుంది. కాకపోతే మార్కెటింగ్లో నిలబడదు, ట్రాన్స్పోర్ట్లో కూడా నలిగిపోయే అవకాశం ఉంటుంది. ఇది ట్రాన్స్పోర్ట్లో కూడా కాయ పాడవదు. ఇది కోసిన 3-4 గంటలకి కలర్ వచ్చేస్తుంది. 2 డేస్కి ఒక రోజు అయ్యేటప్పటికి, 2 రోజులు అయ్యేటప్పటికి అది కూడా ఈ కలర్ వచ్చేస్తుంది. కాకపోతే ఏంటంటే ఈ కలర్ వచ్చేదాకా మనం చెట్టు మీద అలాగే కాయ ఉంచామంటే చాలా నష్టపోవాల్సి వస్తుంది రైతు. Thank you అండి.